తెలంగాణ డీజీపీ ఆఫీస్ దగ్గర హై టెన్షన్ నెలకొంది. డీజీపీ ఆఫీస్ ముట్టడికి ప్రయత్నించారు బీజేపీ కార్యకర్తలు, వారిని పోలీసులు అడ్డుకున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ లో డీజీపీ ఆఫీస్ దగ్గర బీజేపీ ధర్నాకు దిగింది. గోరక్షకుడు సోనీపై దాడికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. డీజీపీ ఆఫీస్ దగ్గర భారీగా మోహరించారు పోలీసులు. ముట్టడికి యత్నించిన కార్యకర్తలను అరెస్ట్ చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కూడా అదుపులోకి తీసుకుని అక్కడి నుండి తరలించారు పోలీసులు.
అరెస్ట్ చేస్తే లాభం లేదు. ఈరోజు గోరక్షల మీద అనేకమైనటువంటి అటాకులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు హిందూ దేవాలయాల మీద అటాక్ జరుగుతూ ఉన్నాయి. మొన్ననే రాంపల్లిలో హిందూ ఐడల్ హనుమాన్ ఒక ఐడల్ని వాళ్ళు పగలగొట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పోలీసులు ఒక ఏదైతే ఇనాక్షన్ ఉందో, పోలీసు చర్య తీసుకోకపోవడానికి ఇవన్నీ కారణాలు. గతంలో కూడా ఎన్నో కంప్లైంట్. ఈరోజు ప్రభుత్వము ఈ యొక్క సంఘటన మీద అనేకమైన కథలు అల్లుతూ ఉన్నది. ఈ కథలన్నీ కూడా తప్పుడాలు కథలు అని చెప్పి ప్రభుత్వం దాని యొక్క వైఫల్యాన్ని కప్పించుకోవడానికి కొత్త కొత్త కథలు అల్లుతూ ఉన్నాయి. రేవంత్ సర్కార్ ఈరోజు రేవంత్ దీన్ సర్కార్ అయిపోయింది. మజ్లీస్ పార్టీకు మొత్తం దాసోమై ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ మజ్లీస్ సర్కార్గా నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మజ్లీస్ ఆగడాలు, వాళ్ళ అన్యాయాలు, వాళ్ళ అత్యాచారాలు, వాళ్ళ సంబంధించినటువంటి ఒక యాక్టివిటీస్ పెరిగినాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ నిరసన ద్వారా పోలీసులు రక్షణ కలిగియాలి, గోరక్షలకు రక్షణ కలిగియాలి.